అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనం చెప్పుకునే క్లాస్ ఏంటంటే లగ్నం, ద్వితీయ, తృతీయ స్థానాలు. మరి ఈ యొక్క ప్రతి ఒక్క జాత చక్రంలో మనకి అతి ముఖ్యమైనటువంటి ఈ 12 స్థానాల మీదే జాతకం అనేది మనకి బేస్ అయి నడుస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క 12 స్థానాలు అవి ఏంటో మనం తెలుసుకొని ఒక్కొక్క స్థానం గురించి వివరంగా మనం తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మొదటిది లగ్నం. మీకు ఇంతకుముందు చెప్పాను, 1వ స్థానము, 4వ స్థానము, అదేవిధంగా 7వ స్థానము, 10వ స్థానము ఏదైతే ఉన్నాయో ఈ స్థానాలు మొత్తం కూడా మనము కేంద్రాలు అనుకున్నాం. చూడండి, 1, 4, 7, 10 వీటి మొత్తం కూడా మనము కేంద్రాలు అనుకున్నాం. ఇక కోణాల విషయానికి వద్దాం. 1, 5, 9 ఈ మొత్తాన్ని కూడా మనము కోణాలు అనుకున్నాం. దుస్థానాలు మనము 6వ స్థానం దుస్థానం అనుకున్నాము, అదేవిధంగా 8వ స్థానం దుస్థానం అనుకున్నాం, 12వ స్థానం దుస్థానం అనుకున్నాం. ఇవి దుస్థానాలు. నెక్స్ట్ ఉపచయ స్థానాలు 3, 6, అదేవిధంగా ఈ 11 స్థానాలు మనము ఉపచయ స్థానాలు అనుకున్నాం. 3, 6, 11 స్థానం ఉపచయ స్థానం అనుకున్నాం. ఈ విధంగా మనము జాచక్రంలో ప్రతి ఒక్క దాన్ని కూడా మనం వివరంగా తెలుసుకోవడం జరిగింది ఇంతకుముందు క్లాసులలో. ఇప్పుడు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే మొదటి బాక్స్ ఏదైతే ఉందో ఏ లగ్నాన్ని తీసుకోండి, మనకి మొత్తం కూడా 12 లగ్నాలు ఉన్నాయి. 12 లగ్నాల్లో ఒక వ్యక్తి అనేది ఒక లగ్నం నుంచి ప్రారంభం చేసి జన్మిస్తూ ఉంటాడు. మేష లగ్నంలో పుట్టచ్చు, లేదనుకోండి ధనుసు లగ్నంలో పుట్టచ్చు. కాబట్టి ఎక్కడి నుంచి పుట్టినా సరే మనము ఆయన యొక్క లగ్నం నుంచి మనము క్యాలిక్యులేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మీకు లగ్నం ఏ విధంగా చూడాలి ఇంతకుముందు క్లాసులో మీకు చెప్పాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. లగ్నం ఎగ్జాంపుల్గా మనం ఇక్కడి నుంచి లగ్నం మొదలు పెడితే ఇక్కడి నుంచి 1వ స్థానం 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 వస్తాయి. ఒకవేళ ఎక్కడి నుంచి మొదలు పెడితే ఇది 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఈ విధంగా తన లగ్నం నుంచి 1, 2, 3, 4 మనము క్యాలిక్యులేట్ చేయాలి. కాబట్టి మేషరాశి నుంచే ప్రతిదీ మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయకూడదు. కాబట్టి మనము ఈరోజు తెలుసుకునే క్లాస్ ఏంటంటే ముందు ఈ లగ్నాల గురించి వివరంగా మనము తెలుసుకుందాం. మొదటి స్థానం ఏదైతే ఉందో అతను లగ్నం నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మొదటి స్థానాన్ని మనము లగ్నం అంటున్నాం. ఇది లగ్నం అనేది కేంద్ర స్థానం అవుతుంది, అదేవిధంగా కోణస్థానం అవుతుంది. లగ్నం అనేది కేంద్రస్థానం మరియు కోణస్థానం. ఇది మొదటి స్థానం లగ్నం అంటారు. కొన్ని జాతచక్రాలు మనకి దాన్నే మనము భావస్థానం అంటారు. భావస్థానము మొదటి స్థానాన్ని ప్రథమ స్థానం అనొచ్చు, లేదా లగ్నస్థానం అనొచ్చు, లేదా భావస్థానం అనొచ్చు. ఈ మూడిటి వర్డ్స్ అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి లగ్నమన్నా, భావస్థానం అన్నా, ప్రథమ స్థానం అన్నా, ప్రథమం అంటే మొదటి స్థానం అన్నా, ఈ మూడు స్థానాలు మనము ఒకటిగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక రెండవది ద్వితీయ స్థానము, రెండవ స్థానము. రెండవ స్థానాన్ని మనం ఏంటంటే మారక స్థానం అంటారు. ఈ మారకాల గురించి నేను వివరంగా తర్వాత తెలియజేస్తాను. రెండవ స్థానాన్ని మనము మారక స్థానం అంటారు. ఈ మారక స్థానంలో రెండవ స్థానము ద్వితీయ స్థానం అనొచ్చు. రెండవ స్థానము ద్వితీయ స్థానము లేదా ధనస్థానము. అంటే మనకు కొన్ని జాచక్రాల్లో లగ్నము, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ భావాలని ఇక్కడ రాసుంటాయి కొన్ని జాతచక్రాల్లో, కొన్ని పుస్తకాల్లో. కొన్ని పుస్తకాల్లో భావస్థానం, ధనస్థానం, భాతృస్థానం, మాతృస్థానం. అందుకని మీకు వివరంగా రెండు బాక్సులు ఇవ్వడం అనేది జరిగింది. రెండవ స్థానం మనం ఏమంటామంటే ద్వితీయ స్థానం. ఈ రెండవ స్థానం మనము ద్వితీయ స్థానం అనొచ్చు లేదా ధనస్థానం అనొచ్చు. రెండవ స్థానం ధనస్థానం అనొచ్చు. ఏదైతే రెండవ స్థానం ధనస్థానం ఉందో ఇది మారక స్థానము. మారకము అంటే ఏంటంటే గ్రహాలు ట్రాన్సిట్ జరిగేటప్పుడు అతనికి రెండవ దశ ఏదైతే రెండవ స్థానం దశ నడుస్తుందో అది అతనికి మారక స్థానం, అంటే మరణాన్ని కలిగజేసే అవకాశాలు ఈ జాతకంలో కనిపిస్తుంటాయి. కాబట్టి దాన్ని మారక స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక మూడవ స్థానాన్ని తృతీయ స్థానం అంటారు లేదా భాతృస్థానం అంటారు. భాతృ అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వీళ్ళు మొత్తం కూడా భాతృస్థానం అంటారు. కాబట్టి మూడవ స్థానం తృతీయ స్థానం అనొచ్చు లేదా భాతృస్థానం అనొచ్చు. ఈ భాతృస్థానం ఏదైతే ఉందో ఇది ఉపచయ స్థానము. ఇది ఉపచయ స్థానం. మీకు ఇంతకుముందు క్లాసులో చెప్పాను ఉపచయాల గురించి. కాబట్టి మూడవ స్థానం మనము ఉపచయ స్థానంగా తీసుకుంటూ ఉంటుంటాం. ఇక నాలుగవది మనం గమనించినట్లయితే ఈ నాలుగవ స్థానాన్ని మనము చతుర్థ భావస్థానం అంటాం. చతుర్థ భావము అంటే నాలుగు, చతుర్థం అంటే నాలుగు. ఇది కేంద్రస్థానం అంటే ఒకటి కేంద్రం, నాలుగు కేంద్రం. కాబట్టి చతుర్థ భావస్థానం కేంద్రస్థానం వచ్చి లేదా మాతృభావస్థానం అంటారు. మాతృభావము, దీన్ని మాతృభావస్థానం అయినా సరే మనం అనవచ్చు. ఇక ఐదవ స్థానం ఏదైతే ఉందో ఈ నాలుగవ స్థానాన్ని మనము చతుర్థభావం కేంద్రస్థానంగా తీసుకుంటాం, మాతృభావంగా చెప్తున్నాం. ఇక ఐదవ స్థానాన్ని మనము పంచమ స్థానం అంటున్నాం. పంచమ స్థానం లేదా పుత్రభావస్థానం లేదా సంతాన స్థానం. ఈ మూడు వర్డ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. పంచమ భావం అనొచ్చు, లేదా పుత్రస్థాన భావం అనొచ్చు, లేదా సంతాన స్థానం అనొచ్చు. ఈ మూడు వర్డ్స్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఐదవ స్థానాన్ని పంచమ భావ స్థానం అంటారు. ఇది కోణం కాబట్టి 1 5 కోణాలు కాబట్టి ఇది కోణంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది పంచమ భావం. ఇక నెక్స్ట్ మనం ఆరవది షష్టమ భావం.
షష్టము అంటే 6, ఆరవ స్థానం షష్టమ భావం అనొచ్చు లేదా శత్రుస్థానం అనొచ్చు. దీంట్లో మనము షష్టమ భావం అనొచ్చు, శత్రుస్థానం, రెండు వర్డ్స్ ఇక్కడ మనం ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి షష్టమ భావం లేదా శత్రుస్థానం, దీన్ని దుస్థానం లేదా ఉపచయ స్థానం రెండు ఉంటాయి. దీన్ని దుస్థానం మరియు ఉపచయ స్థానం అంటారు. దుస్థానం ఇది ఉపచయ స్థానం రెండు ఉన్నాయి. కాబట్టి ఆరవ స్థానము అతి డేంజరస్ స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి షష్టమ భావ స్థానాన్ని దుస్థానం లేదా ఉపచయ స్థానం అంటారు. దీన్ని మనం షష్టమ భావం అనొచ్చు లేదా శత్రుస్థానం అనొచ్చు, శత్రుభావం అనొచ్చు. ఈ వర్డ్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనము తీసుకునేది సప్తమ భావం, ఏడవ స్థానం అంటారు దీన్ని. సప్తమ భావము లేదా ఇది మనకి కేంద్ర స్థానం అన్నమాట. సప్తమ భావం అనొచ్చు లేదా కలత్రా స్థానం అనొచ్చు. కానీ వివాహ స్థానం మాత్రం అనకూడదండి, దీన్ని కలత్రా స్థానం అంటారు అంతవరకే. భావ, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్రా స్థానం అంటారు అనమాట. ఈ విధంగా కలత్రా స్థానం అనేది మనకి కేంద్ర స్థానం అవుతుంది, నెక్స్ట్ మారక స్థానం అవుతుంది. అందుకనే మనము జాతచక్రంలో వివాహం కాగానే అతని మరణం అనేది కరెక్ట్గా ఉందా లేదా, అంటే మరణం వివాహం తర్వాత మరణిస్తున్నాడా లేదా, కొన్ని జాతచక్రాలు మనం గమనిస్తే వివాహం తర్వాత కొన్ని నెలలకి, కొన్ని 6 నెలలకు, సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు మరణం అనేది జరుగుతూ ఉంటుంది వ్యక్తికి. అది ఈ యొక్క కలత్రాస్థానం, మారక స్థానం వలన అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏడవ స్థానాన్ని మనం మారక స్థానం అంటున్నారు. కాబట్టి ఏడవ స్థానం సప్తమ స్థానం అనొచ్చు, లేదా సప్తమ భావం అనొచ్చు, లేదా కలత్రాస్థానం అనొచ్చు. సప్తమ భావస్థానం అనేది కేంద్రం అవుతుంది, మారక స్థానం అనేది అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం ఎనిమిదవ భావం తీసుకున్నట్లయితే దీన్ని అష్టమ భావం అంటారు. అష్టమ స్థానం లేదా అష్టమ భావము, అష్టమ స్థానం అంటారు. దీన్ని మనము ఈ అష్టమ స్థానాన్ని మనము ఆయుష్ స్థానంగా చెప్పబడచ్చు. ఆయుష్ స్థానము దీనిలో మనకేంటంటే బలహీనతల గురించి తెలియజేస్తుంది జాతకం అనేది, అది నెక్స్ట్ తెలుసుకుందాం. ఇది దుస్థానము. ఎనిమిదవ స్థానం అనేది మనకి దుస్థానము. కాబట్టి ఈ ఎనిమిదవ స్థానం అనేది మనకి ఆయుష్ స్థానము. మీరు గమనించండి, దీంట్లో ఇది మారక స్థానం కాలేదు, ఇక్కడ ఇది మారక స్థానం అయింది. అంటే మరణాన్ని కలిగించేటువంటి స్థానాలలో 2, అదేవిధంగా 7 ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. 12 కూడా కొద్దిగా పాత్ర పోషిస్తూ ఉంటుంది, కానీ అది ఆ గ్రహాల యొక్క ట్రాన్సిట్ బట్టి నడుస్తూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ వాటి గురించి మాత్రం తెలుసుకుంటున్నాం. కాబట్టి అష్టమ భావం, దీన్ని ఎనిమిదవ స్థానం అష్టమ భావం అనొచ్చు లేదా ఆయుష్ స్థానం అనొచ్చు. కాబట్టి అష్టమ భావము లేదా ఆయుష్ స్థానం అంటారు. ఇక తొమ్మిదవది నవమ స్థానము లేదా భాగ్యస్థానము. భాగ్యం అంటే ఏంటంటే అదృష్టం. అంటే వ్యక్తికి సంబంధించిన నవమభావం అనేది ఇది కోణం అన్నమాట. తొమ్మిదవ స్థానం అంటే మనకి 1, 5, 9 కోణాలు, వీళ్ళు లక్ష్మీ స్థానాలు అంటారు. అంటే ఇది గ్రోత్ని, ఇది సంతానాన్ని, అదేవిధంగా ఇది భాగ్యాన్ని. కాబట్టి ఈ మూడు మనకి అతి ముఖ్యమైనటువంటి కోణస్థానాలు. కాబట్టి ఇవి కోణస్థానాలు. నెక్స్ట్ మనం తీసుకుంది నవమభావంలో మనం 9వ స్థానం కోణస్థానము, నవమభావము, భాగ్యస్థానం. దీన్ని నవమ స్థానం అనొచ్చు, లేదా నవభావం అనొచ్చు, లేదా భాగ్యస్థానం అనొచ్చు, లేదా భాగ్యభావం అనొచ్చు. ఈ విధంగా వర్డ్స్ వస్తూ ఉంటాయి. ఇక 10వ స్థానాన్ని మనము దశమ స్థానం అంటారు. ఇది కేంద్ర స్థానం. 10వ స్థానం దశమ స్థానము కాబట్టి దశమ భావం అనొచ్చు, దశమ స్థానం అనొచ్చు. ఇది కేంద్రము, ఇది ఉపచయ స్థానము, ఇది ఉపచయ స్థానం అన్నమాట. మీరు గమనిస్తే ఉపచయ స్థానం ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఉపచయ స్థానాలు అంటే 3, 6, 10 ఉపచయ స్థానాలు. అదేవిధంగా 11 కూడా ఉపచయ స్థానంగా చూపిస్తూ ఉంటుంది. మనకి జైమిని సిద్ధాంతంలో 3 తీసుకున్నారు, కానీ పరాశరులో మాత్రం 6, 10, 11 మాత్రం తీసుకున్నారు. అయినా సరే 3 కూడా ఉపచయ స్థానంగా కొన్ని కొన్ని చక్రాలు తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి మనకి జాతచక్రంలో ఈ యొక్క 10వ స్థానం ఏదైతే ఉందో ఇది ఉపచయ స్థానము. కాబట్టి దశమ భావం కేంద్రము ఉపచయ స్థానంగా చెప్పబడుతుంది. దశమ స్థానాన్ని మనము రాజ్యస్థానం అనొచ్చు. ఇది కేంద్రస్థానం, ఇది ఉపచయ స్థానము. మనము దశమ స్థానం అనొచ్చు, దశమ భావం అనొచ్చు, రాజ్యభావ స్థానం అనొచ్చు, రాజ్యస్థానం అనొచ్చు. ఈ విధంగా వర్డ్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనం తెలుసుకునేది ఏంటంటే 11వ స్థానం. దీన్ని మనము ఏకాదశ భావస్థానం అంటారు. ఏకాదశ స్థానం అనొచ్చు, లేదా లాభ స్థానం అనొచ్చు. ఇది కూడా ఉపచయ స్థానమే మనకి. ఉపచయ స్థానాల్లో ఇది కూడా ఒక పాత్ర. కాబట్టి ఏకాదశ భావం అనొచ్చు, లేదా లాభభావం అనొచ్చు, లేదా ఏకాదశ స్థానం అనొచ్చు, లేదా లాభస్థానం అనొచ్చు. ఈ విధంగా వర్డ్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటి గురించి మనం తర్వాత క్లియర్గా తెలుసుకుందాం. ఇది పెద్ద చాప్టరు. ఈ 11వ స్థానం ఏకాదశ భావంలో ఏమేమి తెలుస్తాయి ఏంటంటే ఒక పెద్ద పార్ట్ అన్నమాట. దాని గురించి తర్వాత తెలుసుకుందాం. ఒక్కొక్క స్థానాన్ని వివరంగా తెలుసుకుంటూ వస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు కేవలం దీని మీద మాత్రమే కొద్దిగా అవగాహన కోసం చెప్తున్నాను. నెక్స్ట్ ద్వాదశ స్థానము, ద్వాదశ భావం అనొచ్చు. భావము అంటే దీన్ని 12 బాక్స్ ఏదైతే ఒక రాశి 30 డిగ్రీలు ఉంటుంది కాబట్టి ఈ యొక్క బాక్స్ అనేది ఈ 30 డిగ్రీలు మొత్తాన్ని కలిపి మనం భావము అంటున్నారు. భావము అంటే తెలుసుకోవటం, భావము అంటే తెలుసుకోవటము. కాదు ద్వాదశ భావం అంటే 12వ స్థానాన్ని ద్వాదశ భావం అంటే అది దుస్థానము. అదేవిధంగా ఇది కొన్ని జాతకాల్లో మారక స్థానం అని కూడా రాస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని దుస్థానం, మారక స్థానం కూడా చెప్పుకోవచ్చు. ద్వాదశ భావం అనొచ్చు, లేదా వ్యయ భావం అనొచ్చు, వ్యయస్థానం అనొచ్చు. ఇక మనకి జరిగేటువంటి దేశీయ గమనాలు ఇవన్నీ మొత్తం కూడా 12వ స్థానంలో కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి, తర్వాత తెలుసుకుందాం. ఈ ద్వాదశ భావం దీన్ని దుస్థానం అంటారు, లేదా వ్యయభావం అంటారు. అంటే ద్వాదశ భావం కానీ, ద్వాదశ స్థానం కానీ, వ్యయస్థానం కానీ, వ్యయభావం కానీ ఈ విధంగా వర్డ్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ చార్టు ఈ చార్టు రెండు ఒకటేనండి, వేరు వేరేం కాదు. ఇక్కడ ఏంటంటే కొన్ని జాచక్రాల్లో మనకి లగ్నం, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ ఈ వర్డ్స్ అనేది ఎక్కువ ఉపయోగించాలి మనం. ఈ వర్డ్స్ అనేది మనం చాలా మెయిన్గా ఉపయోగిస్తూ ఉండాలి. ఈ వర్డ్స్ అనేది తర్వాత నార్మల్గా మనకు ఉపయోగించేటువంటి వర్డ్స్ అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవడం కోసం చెప్పారు. కాబట్టి మనకేంటంటే ఈ యొక్క లగ్నం, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ, 12. దీనికి వస్తే భావస్థానం, ధనస్థానం, భాతృస్థానం, మాతృస్థానం, పుత్రస్థానం, శత్రుస్థానం, కలత్రాస్థానం, ఆయుష్ స్థానం, భాగ్యస్థానం, రాజ్యస్థానం, లాభస్థానం, వ్యయస్థానం, లేదా భావస్థానం, భావ సంబంధించేటువంటి భావస్థానంగా ఇది చెప్తూ ఉంటారు. ఇది భావభావంగా, ధనభావంగా, భాతృభావంగా, మాతృభావంగా, పుత్రభావంగా, శత్రుభావంగా, కలత్రాభావంగా, ఆయుష్భావంగా, భాగ్యభావంగా, రాజ్యభావంగా, లాభభావంగా, వ్యయభావంగా చెప్తుంటారు. ఈ వర్డ్స్ అన్నీ ఒకటేనండి, వేరు వేరైతే కాదు, డిఫరెంట్ అయితే కాదు. కాబట్టి ఈ లగ్నం గురించి మనము వివరంగా మనం తెలుసుకోవాలంటే లగ్నం అంటే మరి ఈ లగ్నం అనేది కేంద్రస్థానం, కోణస్థానమైంది. జ్యోతిష్ శాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి పార్ట్ ఏంటంటే ఈ యొక్క కేంద్రస్థానం అన్నమాట. ఎందుకు కేంద్రం అంత పాత్ర వహిస్తుందంటే లగ్నాన్ని బట్టి మన ఆరోగ్యము అంటే 8వ స్థానం ఒకటే మనకు ఆరోగ్యం కాదు, 6వ స్థానం ఒకటే మనకి ఆరోగ్యం కాదు. కాబట్టి మనకేంటంటే లగ్నాన్ని బట్టి మన ఆరోగ్యం, భౌతిక శరీర విషయాలు, ప్రవర్తన, శరీర సంబంధించిన విషయాలు మొత్తం కూడా ఇక్కడ తెలుసుకుంటూ ఉంటారు. అంటే మనకి లగ్నాన్ని బట్టి ఏంటంటే శరీరం, కీర్తి, పోలికలు, అవయవాలు, అదేవిధంగా సుఖసుఖాలకు సంబంధించిన విషయాలు, సుఖ దుఃఖాలకు సంబంధించిన విషయాలు, అదేవిధంగా వృద్ధాప్యం గురించి, నిద్ర గురించి, గౌరవం గురించి, జన్మస్థానం గురించి, కళల గురించి, అసంతృప్తి గురించి, కీర్తి గురించి, మనిషి టీవీగా నడవటానికి అనే విషయాల గురించి, రాజనీతి గురించి, జ్ఞానం గురించి, మనశ్శాంతి గురించి మొత్తం కూడా మనకి లగ్నం తెలియజేస్తూ ఉంటుంది. వీటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. వాటి కారకత్వాలు అంటారు. లగ్న కారకత్వాలు అనేది ఏ విధంగా ఉంటాయి తర్వాత విషయం తెలుసుకుందాం. తర్వాత మనకి రెండవ స్థానంలో ఏంటంటే ధనస్థానం. ధనం ఒకటే మనకి ఇక్కడ తెలియదు కాబట్టి రెండవ స్థానం మనకి ఏంటంటే ధనస్థానం, డబ్బు గురించి తెలుస్తుంది, నాలుగు గురించి తెలుస్తుంది, మనిషి మాట్లాడగలుగుతా లేదు విషయాల గురించి తెలుస్తుంది, మరణాన్ని గురించి తెలుస్తుంది, వ్యాపారం గురించి తెలుస్తుంది, మానసిక స్థిరత్వం గురించి తెలుస్తుంది, అదేవిధంగా భోగాల గురించి, దాతృత్వం గురించి, ఈ విషయాలు మొత్తం కూడా మనకి రెండవ స్థానం తెలియదు. ఈ విధంగా 12 స్థానాలు, 12 భావక స్థానాలు, 12 కారకత్వాలు వహిస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్కో స్థానంలో ఏ గ్రహం కూర్చుంటే ఏం జరుగుతుంది, ఒకటో గ్రహంలో రవి కూర్చుంటే ఏం జరుగుతుంది, ఒకటో గ్రహం రవి రెండో చంద్రుడు కూర్చుంటే ఏం జరుగుతుంది, విషయాలు మొత్తం తెలుసుకోవచ్చు మనం. ఈ స్థానంలో కూర్చున్న గ్రహం కంటే ఈ స్థానాధిపతి ఎక్కడ కూర్చున్నా చాలా ముఖ్యం అన్నమాట. ఆ స్థానంలో కూర్చున్న గ్రహం కంటే ఆ స్థానాధిపతి ఎక్కడ కూర్చున్నాడు దాని మీద బేసే ఎక్కువగా జ్యోతిష్ శాస్త్రం సబ్జెక్ట్ అనేది బాగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనం లగ్నం, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ, భావ, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, భాగ్యం, రాజ్యం, లాభం, వ్యయ స్థానాలకు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకి జాతచక్రంలో 12 భావాల గురించి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద ఒక కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి మీ కామెంట్ తెలియజేయడం బట్టి నన్ను వీడియోలు నేను అప్డేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.